సంగీత దర్శకుడు భీమ్స్ మరోసారి సంచలన ప్రాజెక్టుతో సందడి చేస్తున్నారు. బలగం తర్వాత సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో విజయం అందుకున్న ఆయన ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి సినిమాకు సంగీతం అందిస్తూ విశ్వంభరలో స్పెషల్ సాంగ్ తో అలరించనున్నారు. బలగం సినిమాతో తన సంగీత ప్రతిభను చాటిన భీమ్స్ సంక్రాంతికి వస్తున్నాం చిత్రంతో మరో హిట్ కొట్టారు. ఈ విజయంతో ఆగక అనిల్ రావిపూడి దర్శకత్వంలో చిరంజీవి నటిస్తున్న ఫ్యామిలీ ఎంటర్టైనర్ కు సంగీతం సమకూరుస్తున్నారు. ఈ చిత్రంలోని పాటలు ఇప్పటికే దర్శక నటులను ఆకట్టుకుంటున్నాయి. అంతేకాదు, విశ్వంభరలో స్పెషల్ సాంగ్ కు భీమ్స్ ను ఎంపిక చేశారని సమాచారం. కీరవాణి ఇతర ప్రాజెక్టులతో బిజీగా ఉండడంతో ఈ అవకాశం భీమ్స్ కు దక్కింది. అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. భీమ్స్ సంగీతం tollywood లో మరిన్ని విజయాలను అందుకోనుంది.
It's an attitude Pongal.
Kamal Haasan Mani Ratnam దర్శకత్వంలో రూపొందిన తగ్ లైఫ్ చిత్రం కర్ణాటకలో నిషేధంతో వివాదంలో చిక్కుకుంది. సుప్రీంకోర్టు కీలక తీర్పుతో సినిమా రిలీజ్ కు అనుమతి లభించింది. సింబు నటన భారీ అంచనాలతో చిత్ర యూనిట్ రిలీజ్ ప్రణాళికలలో బిజీగా ఉంది. కమల్ హాసన్ మణిరత్నం కలయికలో వచ్చిన తగ్ లైఫ్ సినిమా రిలీజ్ కు ముందే వివాదంలో చిక్కుకుంది. సింబు కీలక పాత్రలో నటించిన ఈ చిత్రం ప్రమోషనల్ కంటెంట్ తో సినీ ప్రేక్షకుల్లో భారీ అంచనాలు రేకెత్తించింది. కానీ కర్ణాటకలో సినిమాను నిషేధించడంతో చిత్ర బృందం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఇక తాజాగా సెన్సార్ పూర్తయిన సినిమా రిలీజ్ ను అడ్డుకునే హక్కు ఎవరికీ లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కర్ణాటక ప్రభుత్వం రిలీజ్ కు అనుమతించాలని ఆదేశించడంతో అడ్డంకులు తొలగాయి. ఇక ప్రస్తుతం చిత్ర యూనిట్ రిలీజ్ తేదీని ఖరారు చేస్తుంది. అయితే సినిమాపై వస్తున్న నెగిటివ్ టాక్ బాక్సాఫీసు విజయంపై ఉత్కంఠ రేపుతోంది. ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ సినిమా ఆడియో రైట్స్ భారీ ధరకు అమ్ముడయ్యాయి. టీ సిరీస్ ఈ ఒప్పందాన్ని దక్కించుకుంది. తమన్ సంగీతం, ప్రభాస్ నటనతో ఈ చిత్రం అభిమానుల్లో ఉత్కంఠ రేపుతోంది. నిధి అగర్వాల్, మాలవికా మోహనన్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ప్రభాస్ హీరోగా నటిస్తున్న రాజాసాబ్ చిత్రం సంగీత హక్కులు 20 కోట్లకు అమ్ముడవడం సినీ వర్గాల్లో సంచలనం రేపింది. టీ సిరీస్ ఈ భారీ డీల్ను కైవసం చేసుకుంది. ఇంకా ఒక్క పాట కూడా విడుదల కాకముందే ఇంత భారీ ఒప్పందం కుదిరినట్లు తెలుస్తోంది. తమన్ సంగీతం సినిమాకు హైలైట్ గా నిలుస్తుందని అంచనాలు ఉన్నాయి. నిధి అగర్వాల్, మాళవికా మోహనన్, రిధి కుమార్ ముఖ్య పాత్రలో కనిపించనున్నారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్ ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ప్రభాస్ అభిమానులకు ఈ సినిమా అద్భుతమైన అనుభవాన్ని అందించనుంది.